Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. మొత్తానికైతే రైతులకైతే రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇది శుభ అని చెప్పచ్చు. కాబట్టి ఏ పథకాలు అమలు చేస్తారు, ఎవరికి డబ్బులు విడుదల చేస్తారు, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మినహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తయింది. ఇంకా మనకైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బు విడుదల చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బు జమ చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏదైతే రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు మూడు విడతల్లో రూపాయి నుంచి రెండు లక్షల లోపు. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదు అర్హత ఉన్న రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే ఈ రోజు నుంచి మరి కాసేపట్లో రైతు మాఫీ సంస్థ డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే బ్యాంకులో జమ చేయబోతున్నారు డబ్బులు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. మీరు సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి ఈ రోజు నుంచి మనకైతే రైతుల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. మరి కాసేపట్లో రూపాయి నుంచి రెండు లక్షల లోపు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం పదివేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరం పదహైదు వేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సమస్య ఏడు వేలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే rythu bharosa పథకం కింద పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే ఈ రోజు నుంచి మరి కాసేపట్లో rythu bharosa పథకం అమలు చేసి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మరి కాసేపట్లో rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతులు బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు అయితే. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ఈ రోజు నుంచి rythu bharosa, Rythu runamafi రెండు పథకాలు అమలు చేస్తున్నారు అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank.